రాజీవ్ యువ వికాసం పథకానికి సంబంధించి తొలుత కేటగిరి వన్, కేటగిరి టూ కింద దరఖాస్తులు మంజూరు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ కేటగిరీలో నిర్ణయించిన లక్ష్యం కన్నా తక్కువ దరఖాస్తులు రావడంతో నూరు శాతం దరఖాస్తుదారులకు లబ్ధి చేకూరనున్నట్లు సమాచారం. కేటగిరి వన్ కింద నూరు శాతం రాయితీతో రూపాయలు యాభై వేల విలువైన యూనిట్లు, కేటగిరీ టూ కింద తొంభై శాతం రాయితీతో రూపాయలు లక్ష విలువైన యూనిట్లు మంజూరు కానున్నాయి. ఈ పథకానికి మొత్తం S C, S T, B C, minority, E B C లబ్ధిదారులు పదహారు పాయింట్ రెండు మూడు లక్షల మంది దరఖాస్తు చేశారు. ఇందులో ఒకటి పాయింట్ మూడు రెండు లక్షల దరఖాస్తులు కేటగిరీ వన్, కేటగిరీ టూ కింద వచ్చాయి. ఈ కేటగిరీల కింద రెండు పాయింట్ ఎనిమిది లక్షల మందికి సహాయం చేయాలన్నది లక్ష్యం. ఈ మేరకు ప్రభుత్వం అనుమతులు కూడా మంజూరు చేసింది. కానీ దరఖాస్తులు లక్ష్యంలో సగం కూడా రాకపోవడం గమనార్హం. ఎస్టీ కార్పొరేషన్ పరిధిలో రెండు కేటగిరీల కింద దాదాపు అరవై రెండు వేల మందికి లబ్ధి చేకూర్చాలని భావిస్తే నాలుగు వేల మంది కూడా దరఖాస్తు చేయ చేయని పరిస్థితి. ఈబీసీ కేటగిరీలోనూ ముప్పై మూడు వేల మందికి లక్ష్యంగా పెట్టుకుంటే ఇరవై ఐదు వందల దరఖాస్తులు రాలేదు. మొత్తంగా అన్ని కార్పొరేషన్ల పరిధిలో కేటగిరీ వన్, టూ కింద నిర్ణయించిన లక్ష్యంలో సగం దరఖాస్తులు కూడా రాలేదు. దీంతో ఈ కేటగిరీల కింద దరఖాస్తు చేసిన వారికి రుణాలిచ్చి మిగతా రుణాల్ని కేటగిరీ త్రీ, ఫోర్ రుణాల కింద సర్దుబాటు చేయాలని సంక్షేమ కార్పొరేషన్లు భావిస్తున్నాయి. యువ వికాసం పథకం కింద రూపాయలు నాలుగు లక్షల విలువైన యూనిట్లు కోసం దరఖాస్తులు అధికంగా వచ్చాయి. ఇంతవరకు ఆన్లైన్లో అందిన దరఖాస్తులలో సగానికి సంబంధించి అవసరమైన పత్రాలతో పథకం ఆశావాహులు ప్రజాపాలన కేంద్రాలలో అందజేశారు. గ్రామాలలో వచ్చిన దరఖాస్తులు ఎక్కువ ఉంటే పట్టణాలలో తక్కువగా ఉంది. ఈ నేపథ్యంలో ప్రజాపాలన కేంద్రాలలో పూర్తి చేసిన దరఖాస్తులు ఇవ్వకున్నా ఆన్లైన్లో డేటాబేస్ ఆధారంగా క్షేత్రస్థాయి పరిశీలన చేయాలని సంక్షేమ శాఖలు నిర్ణయించాయి. ఎస్వి ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.